శ్రీకృష్ణుని సోదరుడు బలరాముడి అవతారం ఎలా ముగిసిందో తెలుసుకుందామా? దూర్వాసముని శాపం వలన ద్వారకలోని యాదవుల మధ్య అంతఃకలహాలు చెలరేగి పరస్పర యుద్ధంలో వారు ఒకరినొకరు సంహరించుకుంటారు. ఈ వినాశనం అనంతరం కృష్ణుడు, బలరాముడు భూమిపై తమ అవతార కర్తవ్యాన్ని ముగించాలని నిర్ణయించుకుంటారు. యాదవుల వినాశన అనంతరం బలరాముడు సముద్ర తీరం దగ్గర ఒక ఆశ్రమానికి వెళ్ళి కూర్చుంటాడు. అక్కడ ఆయన యోగ సమాధిలోకి ప్రవేశిస్తాడు. ఆయన వదనం ప్రశాంత చంద్రునిలా, శరీరమంతా దివ్య కాంతి వెదజల్లుతున్నట్టుగా మారిపోతుంది క్రమంగా. ఆ శరీరంలోంచి క్రమంగా ఒక తెల్లని మహాసర్పం బయటికి వస్తుంది. ఆ సర్పం సాధారణమైన సర్పం కాదు. శరీరం హిమాలయ శిఖరాల్లా తెల్లగా మెరుస్తూ ఉన్నాయి. అనేక వేల పడగలతో ఉంది ఆ మహాసర్పం. ప్రతి పడగ మీద దివ్య కాంతితో నాగమణులు ప్రకాశిస్తున్నాయి. ఆ రూపం చూసిన ఋషులు, దేవతలు అర్చన చేస్తారు. ఆ సర్పం సముద్రంలోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి వైకుంఠం చేరుకుంటుంది. మహావిష్ణువుకి శయ్యగా ఉండే ఆదిశేషుడే బలరాముడు. శ్రీకృష్ణుడు తన అవతారం చాలించి మహావిష్ణువుగా మారిన సమయానికి బలరాముడు ఆదిశేషుడిగా మారి సిద్ధంగా ఉంటాడు వైకుంఠానికి.